మిత్రులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. కానీ చాలామంది ఇళ్ళల్లో ఆనందం, కొంతమంది ఇళ్ళల్లో బాధ. అన్నీ ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క విచిత్ర గాథ. కాబట్టి సాధ్యమైనంతలో ఆపదలో ఉన్నవారికి, సాటి వారికి సహాయం చేయండి. అందరూ ఆనందంగా ఉండేలా సహాయం చేయండి. మన వంతు ఉన్న వరకు మాత్రమే, మనకు తాహతకు మించి చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి చిన్న చిన్న అవసరాలు ఉన్నవారికి చిన్న చిన్న సహాయం చేసి వాళ్ళ ఇళ్ళలో కూడా, వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఆనందాన్ని నింపాలని, చెడుపై మంచి విజయం సాధించినందుకు దాని ఉద్దేశపూర్వకంగా జరుపుకునే ఈ పండుగ ప్రతి ఇంట్లో చెడు అంతా పోయి మంచి ఉండాలని, మళ్ళీ వచ్చే దసరా వరకు ఎవరి ఇళ్ళల్లో కూడా ఎలాంటి ఆపదలు ఇబ్బందులు ఉండకుండా ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గామాతను వేడుకుంటున్నాను. Thank you.